హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. తక్కువ క్యాలరీలతో ఉండే ఎక్కువ పోషకాలు కలిగిన బీట్రూట్ రసం అయితే ఈరోజు చూపించబోతున్నాను. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. అసలు ఇది మనం బీట్రూట్ రసం అని చెప్పినంత వరకు కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ బీట్రూట్ రసంని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉండే లివర్ క్లీన్ చేస్తుంది. అలాగే జలుబు, దగ్గు నుంచి ఉపశమనం అయ్యేలా చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోవాలి కానీ చాలానే హెల్త్ బెనిఫిట్స్ని కలిగి ఉంటుంది. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా బీట్రూట్ రసంని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా చింతపండు రసం కోసం ఒక బౌల్ తీసుకుని అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. చింతపండుని వేసుకున్న తర్వాత ఇందులోని 1 కప్పు వరకు నీళ్లను వేసుకోవాలి. నీళ్లు వేసుకుని చింతపండు నానేలోపు ఈలోపు ఒక కుక్కర్ తీసుకొని 2 మీడియం సైజ్ కట్ చేసిన టమాటా ముక్కలను కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజ్ బీట్రూట్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిలు వేసుకొని 1 కప్పు వరకు నీళ్లను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చినంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో 15 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇందులోని 1 టీ స్పూన్ మిరియాలను అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు తొక్క తీయలేదు కదా. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి గ్రైండ్ చేసేలోగా బీట్రూట్ టమాటా కూడా బాగా ఉడికి ఉన్నాయి. చూసారు కదా, ఈ విధంగా 3 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించాలి. ఆ తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా చిల్లులు గరిటె తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉడికిన టమాటా ముక్కలకి తోలు ఉంటుంది కదా, ఆ తోలుని తీసి పక్కన పడేయాలి. టమాటాలకి తొక్కు తీసిన తర్వాత ఈ విధంగా టమాటాలను బీట్రూట్ను సాఫ్ట్గా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ జార్లో ఆల్రెడీ బీట్రూట్ టమాటాలను ఉడకబెట్టిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్పు వాటర్ని ఎందులో అయితే రసం చేస్తామో ఆ బౌల్లో వేసుకోవాలి. ఈ బౌల్లో గ్రైండ్ చేసి ఉంచిన మసాలాను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి మసాలా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈలోపు రసం కోసం చింతపండు నానబెట్టి ఉంచాం కదా, అందులో 1 కప్పు వరకు నీళ్లను వేసుకొని చింతపండు రసంని చింతపండు నుంచి తీసుకోవాలి. ఈ విధంగా బాగా నలిపి తీసుకోవాలి. చింతపండు రసం బాగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ బీట్రూట్ రసంలోకి చింతపండు రసంని వేసుకోవాలి. ఈ విధంగా బాగా పిండి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఆ బీట్రూట్ రసంని పెట్టుకోవాలి. ఈ బీట్రూట్ రసం మరుగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొక 10 నిమిషాలు మరగబెట్టుకోవాలి. ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదండి, కేవలం 15 నిమిషాలు సరిపోతుంది. 15 నిమిషాల తర్వాత పోపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 ఎండుమిర్చి, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసి ఒక 10 సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ ఉల్లిపాయలు వేసుకొని ఇవి కూడా ఒకసారి వేయించుకోవాలి. ఇందులోని కొన్ని కరివేపాకు రెమ్మలు, అలాగే 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగును వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోని ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఈ పోపుని వెంటనే బీట్రూట్ రసంలోకి అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గరిటె తీసుకొని ఒకసారి పోపు అలాగే రసంకి బాగా పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపితే ఆ పోపుకి ఆ రసంకి బాగా పడుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎంతో ఆరోగ్యకరమైన బీట్రూట్ రసం అయితే చేసుకోవచ్చు. ఇలా మీరు రెగ్యులర్గా తీసుకున్న రైస్ కానీ లేదు అంటే మిల్లెట్ అన్నంతో కానీ కలిపి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళకి అసలు తెలియకుండానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్లో ఎప్పుడూ ఈ విధంగా హెల్తీ రెసిపీస్ అలాగే మిల్లెట్స్తో చేసిన వంటకాలు మాత్రమే ఉంటాయి. మీకు ఇంకా ఇలాంటి రెసిపీస్ కావాలంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.